Recent గా pawan kalyan ఒక మాట చెప్పాడు, మన జనసేన పార్టీకి అంత బలం లేదు కాబట్టి మనము TDP party దగ్గరికి వెళ్ళామని ఒక మాట చెప్పాడు. సో దాన్ని జనసేన పార్టీ వాళ్ళు నెగిటివ్ గా తీసుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
తప్పు. జనసేనకి ఇండియా ఫుల్గా ఒక మార్కెట్ ఉంది. సో pawan kalyan సార్ అది తప్పుగా అనుకోవద్దు. మీరు సోలోగా పోటీ చేస్తే కూడా గెలుస్తారు. మేము ఉన్నాము, pawan kalyan సార్కి సపోర్ట్ చేస్తాము. సో దీని మీద నెగటివ్ టాక్ పెట్టుకోపోతండి. pawan kalyan సారు మంచి వ్యక్తి, ఆయన తలుచుకుంటే ప్రైమ్ మినిస్టర్ అయ్యేదని కూడా వాய்పు ఉంది.
ఓకే.
సో మీరు కరెక్ట్గా దారిలో మక్కలకి మంచి చేయండి, అదా చిన్న కోరిక.
అండ్ ఇంతకు ముందు కూడా ఇంకొక విషయం చెప్పాడు, ఇక గడవబోయే 15 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు సీఎం అని ఒక మాట చెప్పాడు. సో దానికి కూడా జనసేన వాళ్ళు ఏమంటున్నారంటే ఎప్పుడు కూడా మనం ఒక పార్టీ కిందనే ఉందామనే విధంగా అనుకుంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
అதான் నెక్స్ట్ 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 ఎలక్షన్లో ఇద్దరు విడి విడి తనిగా పోటీ చేయాలా, అప్పుడు தான் బాగుంటుంది.
ఓకే.
సో ఒకే పార్టీని డిపెండ్ చేసుకుంటే బాగుండదు. సో அதனால నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్లో pawan kalyan జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయాలి, అప్పుడు దాన్ని తెలుస్తుంది ఇప్పుడు ఎవరు గొప్పతనాన్ని.
ఓకే. ఎవరి బలం ఏంటి అని.
ఒకరినే డిపెండ్ అయ్యి ఉండే మరి ఉన్నది. సో తెలుస్తుంది అప్పుడు. ఇప్పుడు జనసేన పార్టీ వచ్చి జగన్ పార్టీని, చంద్రబాబు పార్టీని ఓడించి గెలిచి అప్పుడు గెలిస్తే అది వేరే లెవెల్. సో నెక్స్ట్ ఎలక్షన్లో విడిగా పోటీ చేసి సో మంచి చేయాలని అనుకుంటున్నాను.
ఆలోచించుకొని బలం ఉంది కదా అని మనం ఒంటరిగా పోటీ చేయడం కంటే ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఆయన పొత్తు కూటమిగా ఏర్పడి పోటీ చేయడం జరిగింది.
అండ్ ఇంకొక మాట అన్నా, ఇప్పుడు రాబోయే 15 సంవత్సరాలు కూడా సీఎం చంద్రబాబు నాయుడు అనే విధంగా కూడా ఒక మాట అన్నాడు. సో దానికి ఏమంటున్నారంటే ఎప్పుడు కూడా మనము వేరే వాళ్ళ జెండానే మోద్దామా, వేరే వాళ్ళ కిందనే ఉందామా, మనకంటూ సపరేట్ గా మనం నిర్మించుకోలేమా అని జనసేన కార్యకర్తలు అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
తప్పకుండా అండి, అది ఇప్పుడు వరకైతే పొత్తు ఉంది కాబట్టి నెగిటివ్ మాట్లాడడానికి ఉండదు. సో పాజిటివ్ గానే మాట్లాడాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఆ సీట్ల సంఖ్యను బట్టి ప్రజలు డిసైడ్ చేస్తారు. దానికి నెగిటివ్ అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
మనకంటూ సపరేట్ గా మనం నిర్మించుకోలేమా అని కూడా అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
అవునవును, అలా ఒక్కళ్ళ కింద ఉంటే నెగిటివ్ అయిపోతుంది. అతను అంటూ ఇమేజ్ చూపించుకోవాలిగా. అందువలన జనసేనకు ఛాన్స్ ఇస్తే మట్టికి మేబీ మళ్ళీ రావచ్చు, లేకపోతే నెక్స్ట్ చేంజ్ అవుద్ది గవర్నమెంట్.
ఓకే. సో ప్రజెంట్ ఎట్లా ఉందన్న pawan kalyan గారి పరిపాలన?
బాగుంది బాగుంది, కానీ మూడు పార్టీల వలన ఓడిపోయాడు జగన్.
ఓకే. ఓకే.
లేకపోతే మేబీ ఎక్కువ ఛాన్స్ జగనే వచ్చేవాడు.
ఓకే. సో నెక్స్ట్ ఖచ్చితంగా మరి వచ్చే అవకాశం ఉందంటారా?
నెక్స్ట్ వస్తాడు, జగనే వస్తాడు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళల్లో తగ్గిపోద్ది కదా, ఒకరికొకళ్ళు అండర్స్టాండింగ్ తగ్గిపోతుంది.
అండర్స్టాండింగ్ తగ్గిపోతుంది అంటారు. ఓకే.
తగ్గిపోతే ఒంటరిగా వస్తే మట్టికి, వీళ్ళు విడిపోతే మట్టికి వస్తాడు. ఒకవేళ ముగ్గురు కలిస్తే టఫ్ అయిద్ది అంతే.
ఓకే. అంటే ఒకవేళ ఇచ్చిన హామీలన్నీ కూడా 100% ఇచ్చి జనాలకు మంచి చేస్తే వీళ్ళే వచ్చే అవకాశం ఉందంటారా?
ఉంది ఉంది.
Okay. Thank you sir.
అయితే.